సత్యవేడు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యం. పంచాయతీరాజ్ ఆధునీకరణ భవన ప్రారంభోత్సవంలో శంకర్ రెడ్డి. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని టీడీపీ నియోజకవర్గ ప్రోగ్రాం కోఆర్డినేటర్ శంకర్ రెడ్డి స్పష్టం చేశారు. గురువారం సత్యవేడు పంచాయతీరాజ్ ఆధునీకరణ నూతన భవనాన్ని టీడీపీ ప్రోగ్రాం కోఆర్డినేటర్ శంకర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే హేమలత, సురుటుపల్లి ఆలయ chairman Padmanabharaju, Mudaliar corporation director Namasivaya, Varadayyapalem single window chairman Nandakishore Reddy తదితరుల సమక్షంలో స్థానిక జడ్పీటీసీ విజయలక్ష్మి చంద్రశేఖర్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభోత్సవం చేశారు. జడ్పీటీసీ విజయలక్ష్మి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ గతంలో శిథిలావస్థకు చేరుకున్న పంచాయతీరాజ్ అతిథి భవనాన్ని పూర్తి స్థాయిలో ఆధునీకరించడం జరిగిందన్నారు. ఇందుకోసం జడ్పీ నుంచి మంజూరైన దాదాపు 28 లక్షల రూపాయలను వ్యయం చేసినట్టు ఆమె పేర్కొన్నారు. పూర్తి హంగులతో, అన్ని వసతులతో అతిథి భవనాన్ని ఆధునీకరించామన్నారు. అంతకు మునుపు కూరపాటి శంకర్ రెడ్డి విద్యుత్ అసిస్టెంట్ కార్యాలయం వద్దకు చేరుకోగానే జడ్పీటీసీ విజయలక్ష్మి చంద్రశేఖర్ రెడ్డి స్థానిక నాయకులతో కలిసి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు ప్రవీణ్ కుమార్ రెడ్డి, మాజీ మండల అధ్యక్షులు పరమశివం, పరందయ్యపాలెం మండల అధ్యక్షుడు యుగేందర్ రెడ్డి, పిచ్చటూరు సతీష్ నాయుడు, టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు ఫామ్ అంజీ, వాసు, మురళి, బాలరాజు, ధనశేఖర్, కుబ్బెర్దాన్, బాలసుందరం రెడ్డి, శివయ్య, షణ్ముగం, శశికుమార్ నాయుడు, సర్పంచ్ రుబెన్ రాజశేఖర్ రెడ్డి, మాజీ సర్పంచ్ గోవింద్ స్వామి, శ్యామ్ ప్రసాద్ రెడ్డి, జనసేన నాయకుడు బార మురళీకృష్ణ, సురుటుపల్లి ఆలయ ధర్మకర్తల మండలి సభ్యులు శ్రీనివాసులు నాయుడు, కృష్ణయ్య యాదవ్, నెల్సన్ మండేలా, పలువురు కార్యకర్తలు పాల్గొన్నారు.
కూరపాటి శంకరన్న, కూరపాటి శంకరన్న, పసుపు జెండా గెలుపే మంత్రన్న. కూరపాటి శంకరన్న, కూరపాటి శంకరన్న, ప్రజల గుండెల్లో గర్జన నువ్వన్నా.
సత్యవేడు వీధుల్లో నినాదం నీదే.
నాగలాపురం గడ్డ పైన గర్వం నీదే.
వరదయ్యపాలెం ఆశల జ్యోతి నువ్వే.
నీ చూపే గెలుపు గీతం. లబుచ్చినాయుడు కండ్రిగ బలమైన దైవం నువ్వే. కేవీపురం గుండెల్లో నమ్మకం నువ్వే.
నారాయణవనం ప్రజల శక్తి నువ్వే.
నీ మాటే భవిష్యత్తు భక్తి. శంకరన్న, కూరపాటి శంకరన్న, పసుపు జెండా గెలుపే మంత్రన్న. కూరపాటి శంకరన్న, కూరపాటి శంకరన్న, ప్రజల గుండెల్లో గర్జన నువ్వన్నా.
గర్జన నువ్వన్నా, గర్జన నువ్వన్నా, ఓ గర్జన నువ్వన్నా, గర్జన నువ్వన్నా. పిచ్చాటూరు నేలపైన పసుపు జెండా ఎగరేసేది నువ్వే. ప్రజల గుండెల్లో నిలిచే గెలుపు సింహం నువ్వే. ఏడు మండలాల గర్వకేతనం మా శంకరన్నే విజయం సంకేతం. పసుపు పతాకం ఎగురనిద్దాం, తెలుగుదేశం గర్జన వినిపిద్దాం. కూరపాటి శంకరన్నతో ఏడు మండలాలు గెలుపే సాధిద్దాం. గర్జన నువ్వన్నా, గర్జన నువ్వన్నా, ఓ గర్జన నువ్వన్నా, గర్జన నువ్వన్నా. కూరపాటి శంకరన్న, కూరపాటి శంకరన్న, పసుపు జెండా గెలుపే మంత్రాన్న. కూరపాటి శంకరన్న, కూరపాటి శంకరన్న, ప్రజల గుండెల్లో గర్జన నువ్వన్నా.
సత్యవేడు వీధుల్లో నినాదం నీదే.
నాగలాపురం గడ్డ పైన గర్వం నీదే.
వరదయ్యపాలెం ఆశల జ్యోతి నువ్వే.
నీ చూపే గెలుపు గీతం. లబుచ్చినాయుడు కండ్రిగ బలమైన ధైర్యం నువ్వే. కేవీపురం గుండెల్లో నమ్మకం నువ్వే.
నారాయణవనం ప్రజల శక్తి నువ్వే.
నీ మాటే భవిష్యత్తు భక్తి. శంకరన్న, కూరపాటి శంకరన్న, పసుపు జెండా గెలుపే మంత్రాన్న. కూరపాటి శంకరన్న, కూరపాటి శంకరన్న, ప్రజల గుండెల్లో గర్జన నువ్వన్నా.
గర్జన నువ్వన్నా, గర్జన నువ్వన్నా, గర్జన నువ్వన్నా, గర్జన నువ్వన్నా. పిచ్చాటూరు నేలపైన పసుపు జెండా ఎగరేసేది నువ్వే. ప్రజల గుండెల్లో నిలిచే గెలుపు సింహం నువ్వే. ఏడు మండలాల గర్వకేతనం మా శంకరన్నే విజయం సంకేతం. పసుపు పతాకం ఎగురనిద్దాం, తెలుగుదేశం గర్జన వినిపిద్దాం. కూరపాటి శంకరన్నతో ఏడు మండలాలు గెలుపే సాధిద్దాం. గర్జన నువ్వన్నా, గర్జన నువ్వన్నా, ఓ గర్జన నువ్వన్నా, గర్జన నువ్వన్నా.
మేడం చూడండి, నేరే చూడండి.
జిల్లా పరిషత్ అతిథి భవనానికి ప్రారంభోత్సవానికి చేసినటువంటి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ అతిథి భవనాన్ని ఓపెన్ చేయడం అనేది మాకు చాలా సంతోషాన్ని కలిగిస్తూ ఉంది. ఎందుకంటే సత్యవేడు వాసిగా నేను ఈ గంగమ్మ తల్లి దయ వల్ల పట్టణ నడిబొడ్డులో మేము ఉన్నందువల్ల ప్రతి ఒక్కరూ ఈ సత్యవేడు వాసులందరూ నేను జడ్పీటీసీ అయిన వెంటనే నాకు ఫస్ట్ విన్నవించుకునేది ఏంటంటే, ఇక్కడ ఈ బంగ్లా ఉందని కూడా ఎవరికి తెలియదమ్మా, చాలా పాడుపడిపోయింది, పాములంతా వచ్చేస్తున్నాయి, గలీజ్గా ఉంది అది. మీ హయాంలో అయినా నువ్వు జిల్లా పరిషత్ నిధులు తెచ్చి ఈ మన జిల్లా పరిషత్ భవనాన్ని కంప్లీట్ చేయాలి అని చాలా మంది ఈ టౌన్ వాసులు నన్ను కోరడం జరిగింది. దానిలో భాగంగానే నేను జిల్లా పరిషత్లో ఈ విషయాన్ని చర్చించి అనేక మార్లు ఈ జిల్లా పరిషత్ భవనానికి నిధులు కేటాయించాలని అడిగి తీసుకురావడం జరిగింది.
దీని చరిత్ర చూచు.
ఇది జిల్లా పరిషత్ అతిథి భవనం అంటే అందరికి తెలియకపోవచ్చు, కానీ బంగ్లా రిపేర్ ఎప్పుడు, బంగ్లా రిపేర్ చేయమా, బంగ్లా రిపేర్ చేయించు, ఇది గొప్ప చరిత్ర కలిగింది. ఒకప్పుడు ఇందిరాగాంధీ వాళ్ళందరూ కూడా ఇక్కడ వస్తే ఇక్కడ బస చేసి వెళ్ళినటువంటి గొప్ప ప్లేస్ ఇది. మన ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 65 మండలాలు ఉంటే ఒక 10 చోట్ల మాత్రమే ఈ జిల్లా పరిషత్ అతిథి భవనాలు ఉన్నాయి. దాంట్లో మన సత్యవేడులో ఒకటి ఉండడం మనకు గర్వకారణం. సత్యవేడు నియోజకవర్గంలో సత్యవేడులో ఒకటి ఉండడం కూడా మనకు గర్వకారణం. అంతటి చరిత్ర ఉన్నటువంటి ఈ బంగ్లాన్ని ఇలా పాడుపడిపోయి ఉండడం మాకు చాలా కలిసివేసింది. ఇంతకు ముందు కూడా మాకు ముందు చాలా మంది జడ్పీటీసీలు వచ్చారు, వెళ్ళారు, వాళ్ళకు కూడా తెలియజేసామని చెప్పారు. బట్ మీ హయాంలో అన్నా దాన్ని పూర్తి చేయండి అని అందరూ కోరడంతో మేము పట్టుబట్టి ఈ జిల్లా పరిషత్ అతిథి భవనాన్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఈ జిల్లా పరిషత్ నిధులతో కంప్లీట్ చేయడం జరిగింది.
జిల్లా పరిషత్ నిధులతో
మరి సుమారు ఎంత
సుమారు ఒక 28 లక్షలు అయ్యింది. ఫస్ట్ ఒక 10 లక్షలు, మళ్ళీ ఒక 10 లక్షలు తీసుకురావడం జరిగింది, మళ్ళీ 2 లక్షలు, లాస్ట్కి ఫర్నిచర్కి నిధులు చాలక కొద్ది రోజులు ఆపి పెట్టాము. ఆ తర్వాత మళ్ళీ మన శంకర్ రెడ్డి గారి సహకారంతో ఈ ప్రభుత్వం వచ్చాక ఈ ఫర్నిచర్కి నిధులు కేటాయించడంతో ఈరోజు ఈ ప్రారంభోత్సవాన్ని పెట్టుకోవడం జరిగింది.
ఈ ప్రభుత్వం
ఇంతేకాకుండా ఈ జిల్లా పరిషత్ భవనాన్ని కంప్లీట్ చేయడం వల్ల ఎంతమంది అయినా అతిథులు వచ్చినా, ఎవరైనా అధికారులు వచ్చినా ఇక్కడ వాళ్ళు బస ఏర్పాటు చేసుకోవచ్చు, వాళ్ళకి సౌకర్యాన్ని కలిగించే విధంగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకే పెద్ద పెద్ద అధికారులు వచ్చినా, మన నాయకులు వచ్చినా ఎక్కడ ఉండాలని తెలియని పరిస్థితి ఇన్ని రోజులు. ఇప్పుడు ఇది యూజ్ చేసుకోవచ్చు, ఎవరు వచ్చినా ఈ అతిథి భవనాన్ని యూజ్ చేసుకోవడానికి మన సత్యవేడుకు ఒక గర్వకారణంగా ఇది నిలిచింది.
చంద్రబాబు కర్షక చంద్రబాబు
ఇంకా అట్లా అంతేకాకుండా ఈ జిల్లా పరిషత్ నిధులతో దీన్ని పట్టు పట్టు పూర్తి చేయడం వల్ల జిల్లా పరిషత్కు కూడా కొంత ఆదాయాన్ని నేను చేకూర్చి ఇవ్వగలను. నాయకులు వాళ్ళు వచ్చినప్పుడు దీన్ని బస చేయడమే కాకుండా చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవడానికి కూడా ఈ జిల్లా పరిషత్ అతిథి భవనాన్ని వాళ్ళకి ఇవ్వడం ద్వారా కొంత ఆదాయం సమకూరుస్తుంది. ఆ ఆదాయాన్ని కూడా జిల్లా పరిషత్ని బలోపేతం చేయడానికి కూడా ఇది యూజ్ అవుతుంది. నిరుపయోగంగా ఉండకుండా అందరికీ యూజ్ అయ్యేటట్టు మా హయాంలో నేను దీన్ని వెలుగులోకి తీసుకొచ్చి ఓపెన్ చేసినందుకు నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. దానికి అందరి కృషి కూడా, మా శంకర్ రెడ్డి గారి కృషి కూడా ఉంది. ఈ ప్రభుత్వంలో వచ్చినాక ఇది దీనికి నిధులు రాకుండా ఉన్నందుకు మళ్ళీ వెంటనే చెప్పి నిధులు ఇప్పించినందువల్ల వెంటనే పూర్తి చేయించి అన్ని హంగులతో సర్వాంగ సుందరంగా ఈ భవనాన్ని పూర్తి చేసినందుకు ఈ సత్యవేడు జడ్పీటీసీగా నాకు గర్వకారణంగా ఉంది. ఇక్కడికి వీళ్ళందరూ విచ్చేసినందుకు కూడా ఈ అతిథి భవన ప్రారంభోత్సవానికి నాకెంతో సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికి ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంకో చిన్న సబ్జెక్ట్.